Friends, welcome to UFJ channel. Friends, మనకి ఎవరైనా కానీ 10th pass అయినా ఇంటర్మీడియట్ పాస్ అయినా ప్రతి ఒక్కరికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. మీరు గనక 10th intermediate pass అయితే కనుక ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడాల్సి ఉంటది అన్నట్టు. ఇండియన్ నేవీలో అద్భుతమైనటువంటి వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. నేవీ ఎంఆర్ అండ్ ఎస్ఎస్ఆర్ అన్నట్టు. ఎంఆర్ వచ్చేసి 10th pass అయిన ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా. ఎస్ఎస్ఆర్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ లో ఎంపీసీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ అదే విధంగా ఇది మనకి 4 ఇయర్స్ సర్వీస్ ఉంటుంది, తర్వాత మనకి పర్మనెంట్ అయితే చేస్తారు అన్నట్టు. ఇది అగ్నివీర్ సంబంధించింది. దీనికి ఎవరైనా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మనకి యూఎఫ్జే యాప్ లో ఆన్లైన్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదే విధంగా ఆఫ్లైన్ కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ కోచింగ్ కావాలనుకుంటే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడైతే చాలా లీస్ట్ ప్రైస్ లో ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 7674924416 నెంబర్ కి కాల్ చేయండి. అండ్ అదే విధంగా అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ చెప్తాను. మీరు వీలైనంత వరకు త్వరగా చేసుకోవడానికి ట్రై చేయండి. లేట్ చేసే తర్వాత మీకే ప్రాబ్లం అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు ufjus.com అనే వెబ్సైట్కి అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక మీకు ఇక్కడ డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించినటువంటి ప్రతి ఒక్క అప్డేట్ అయితే రావడం జరుగుతుంది అన్నట్టు. అండ్ ఇక్కడ మీకు అయితే పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ ఇండియన్ నేవీ ఎంఆర్ అండ్ అదేవిధంగా నేవీ ఎస్ఎస్ఆర్ అయితే ఉంటుంది. ఇక్కడ నేవీ ఎంఆర్ సంబంధించిన ఎస్ఎస్ఆర్ సంబంధించిన application starting date, last date and application సంబంధించినటువంటి ప్రొసీజర్ అంతా కూడా సేమ్ గానే ఉంటుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మనకి అప్లికేషన్ స్టార్టింగ్ అనేది మే 13కి స్టార్ట్ అవుతుంది. సో అంటే ఈ రోజు స్టార్ట్ అయింది. అండ్ 27th మేకి మనకి ఎండింగ్ డేట్ అన్నట్టు. సో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, అప్లికేషన్ చేసే ముందు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అవి ఏంటనేది కూడా ఈ వీడియోలో గుర్తు చేస్తుంటాను. దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ ఒకసారి అయితే చేసుకోవచ్చు. ఒకటి 1 నవంబర్ 2003 నుండి 30 April 2007 date of birth మిడిల్లో ఉన్నవారు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ అదేవిధంగా మనకి ఈ సెలక్షన్ ప్రొసీజర్ కానీ ప్రతిదీ అయితే దీనికి సంబంధించిన లింక్ ఏదైతే ఉంటుంది కదా, అదే నేను లింక్ డిస్క్రిప్షన్ లో అండ్ కామెంట్ లో కానీ పిన్ చేస్తాను, అక్కడి నుంచే చెక్ చేసుకోవచ్చు. వెళ్తే మనం అప్లికేషన్ చేయాలి కాబట్టి లింక్ పైన క్లిక్ చేయండి, డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాం కాబట్టి. ఇక్కడ అప్లై now click here అనేది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మనం ఇక్కడికైతే వస్తాం అన్నట్టు. అండ్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు లాస్ట్ టైం అప్లికేషన్ చేసిన ఎవరైనా కానీ మళ్ళీ ఈసారి కొత్తగా రిజిస్టర్ అయితే చేసుకోవాలి. లాస్ట్ టైం అప్లికేషన్ చేశాను, నా దగ్గర ఆ డీటెయిల్స్ ఉన్నాయంటే సెట్ ఏం అవ్వదు. ఎవ్రీ టైం కూడా మనకి ఇది సిడిఎస్సి వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు కనుక ఎవ్రీ టైం కూడా సపరేట్గా మనము రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. సో రిజిస్టర్ అయ్యే ప్రొసీజర్ అంతా కూడా ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను, వినండి. ముందుగా మీరైతే ఇక్కడ ప్రతిదీ ఒకసారి అయితే చెక్ చేసుకొని ఇక్కడ పైన రిజిస్టర్ అని ఉంది కదా ఎల్లో కలర్లో, దానిపైన క్లిక్ చేస్తాం. క్లిక్ చేశాక మనకి ఇక్కడ అకౌంట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది అన్నట్టు. పక్క ఫస్ట్ మనకి మెయిల్ ఐడి అండ్ అదేవిధంగా మనకి మొబైల్ నెంబర్ ఇవన్నీ ఎంటర్ చేయాలి. అవన్నీ కూడా కొత్తగా ఇక్కడైతే ఇచ్చారు చూసారా, అవి మీకు యాక్టివ్లో ఉన్నటువంటి మెయిల్ ఐడి మొబైల్ నెంబర్ అయితే కావాలి, వాటికి ఓటీపీస్ వస్తాయని చెప్తున్నారు. కానీ నేనైతే mail ID and mobile number అయితే ఇచ్చేసాను. ఇచ్చేసాక నా నేమ్ అడుగుతుంది, నా నేమ్ అయితే ఇచ్చేసి నేను నేషనాలిటీ అడుగుతుంది అది ఇచ్చేసాను. కింద క్యాప్చా అడుగుతుంది, క్యాప్చా కూడా ఎంటర్ చేస్తున్నాను.
ఇలా ఎంటర్ చేశాక మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేశాక మనకి డీటెయిల్స్ అన్ని కూడా చూపిస్తుంది అన్నట్టు. ఇక్కడ అకౌంట్ ఇన్ఫర్మేషన్ ఎంత కూడా మనకు ఒకటి రెండు సార్లు సక్సెస్ఫుల్ అయిందా లేదా ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మన డీటెయిల్స్ ఎంటర్ చేశాక మనకి మెయిల్ కి మనకి వెరిఫికేషన్ అయితే వెళ్తుంది అన్నట్టు. ఆ వెరిఫికేషన్ వెళ్ళిన తర్వాత అక్కడైతే మనం సబ్మిట్ చేస్తాము. తర్వాత మొబైల్ వెరిఫికేషన్ అయితే వెళ్తుంది. మొబైల్ కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అయితే మనం ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి కింద సబ్మిట్ అని ఉంది కదా, అది సబ్మిట్ చేస్తే మొబైల్ నెంబర్ కూడా వెరిఫై అయిపోతుంది. ఇక్కడ మన మెయిల్ ఐడి, మన మొబైల్ నెంబర్ వెరిఫై అయిపోయిన తర్వాత పాస్వర్డ్ అనేది సెట్ చేసుకుంటాం, అది క్లియర్ అయిపోతుంది. అయిపోయాక మళ్ళీ మనం అయితే స్టార్టింగ్ లోకి వచ్చేసి మన మెయిల్ ఐడి, మొబైల్ ఏదైతే సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే లాగిన్ అయిపోతాం. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్లలో మనకి ఏ యొక్క స్టేట్ అని అడుగుతుంది, అది స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకుంటాం అన్నట్టు. ఇక్కడ మీ స్టేట్ ఏదో అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది. మీ ఆధార్ నెంబర్ తర్వాత మీ mobile number, alternate mobile number ఇవ్వండి. ఇందాక మనము మన యొక్క ఒరిజినల్ మొబైల్ నెంబర్ తోటి ఏదైతే ఉందో దాన్ని మనము కన్ఫర్మ్ చేసాం. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, అది కూడా మనకి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటది. ఇక్కడ మనకి కొన్నింటికి డేట్ ఆఫ్ బర్త్ రిలాక్సేషన్ అయితే ఉంది. అది ఎవరికి ఉంది అనేది చూడండి. 1 నవంబర్ 2003 నుండి 30 ఏప్రిల్ 2007 వరకు అందరికీ కామన్ గానే ఉంది. ఒక్క స్పాన్సర్ సర్టిఫికేట్, స్పాన్సర్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారు కదా, స్పాన్సర్ క్యాండిడేట్స్ మాత్రమే ఇక్కడైతే కొంచెం మనకి రిలాక్సేషన్ అయితే ఇచ్చారు అన్నట్టు. అది ఒకసారి మనము గమనించాల్సి ఉంటుంది. అది మనం ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఎన్సీసీ ఉంటే ఏనా బీనా సీనా కూడా అడుగుతుంది, అది కూడా మీరు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మన ఫుల్ నేమ్ అడుగుతుంది. ఫుల్ నేమ్ మొత్తం కూడా మీకు ఇక్కడే ఇచ్చేసేయండి. మిడిల్ నేమ్, లాస్ట్ నేమ్లో ఏం అవసరం లేదు, ఫస్ట్ దాంట్లో ఇచ్చేస్తే సరిపోతుంది. తర్వాత పేరెంట్ నేమ్ ఇవ్వండి. మీ 10th మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలానే ఇవ్వాలి. క్యాండిడేట్ నేమ్ అయినా ప్రతిదీ ఏదైనా కానీ దాన్నే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ తర్వాత మీరు పేరెంట్ అంటే ఇక్కడ ఎంటర్ చేసిన పేరెంట్ మదర్ ఫాదర్ ఎంటర్ చేసి మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఐడెంటిఫికేషన్ మార్క్స్ వచ్చేసి మీకు ఏంది మోల్స్ అనేది ఎక్కడ ఉన్నాయని మీ 10th మెమోలో ఉంటుంది కదా, అది 1 ఉంటే 1 పెట్టేసి మీరు ఇంకా లేదనుకోండి మెమోలో అదే డిఫాల్ట్గా మీకు బాడీలో ఎక్కడ ఉంటుందో ఆ ఆప్షన్ కూడా పెట్టండి. కొద్దిమందికి రెండు ఉంటాయి మోల్స్ అనేది మెమోలో. తర్వాత ఇక్కడ మనకి ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయమంటుంది. ఫోటోగ్రాఫ్ వచ్చేసి మనం ఏంటంటే ఖచ్చితంగా మనకి నోటిఫికేషన్ లో మెన్షన్ చేశారు. ఏమని అంటే అది మనకి స్లేట్ తో దిగాల్సి ఉంటుందని ఫోటో అయితే చెప్పడం జరిగింది. అది ఒకసారి మీరు గమనించాలి. అండ్ అదేవిధంగా 10th complete అవుతుంటే 10th pass అని పెట్టండి. 12th complete అయిపోతే కంప్లీటెడ్ అని పెట్టండి. If in case మీరు కరెంట్లీ పాసింగ్ అవుతుందని అంటే వాళ్ళు ఏమని చెప్తున్నారంటే స్టేజ్ 2 వరకు మీకు ఏమైనా డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తాననే కాన్ఫిడెంట్ కనుక ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు ఎగ్జామ్ రాసిన వాళ్ళు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు అన్నట్టు. స్టేజ్ 2 వరకు వస్తుంది అనుకుంటే ఐటీఐ ఉంటేనేమో 2 ఇయర్స్ ఐటీఐ పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. డిప్లొమా ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. ఇక్కడ మీరు దేనికి అప్లై చేస్తున్నారు అని అడుగుతుంది. ఎస్ఎస్ఆర్ అయితే ఎస్ అని పెట్టండి. మీరు స్పాన్సర్ క్యాండిడేట్ అని అంటే నో అని పెట్టేసుకోండి. అంటే అది ఎట్లా అంటే మీరు ఎవరైనా మీ ఫాదర్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే రిలేషన్ భర్తీ ఉంటుంది కదా అది అన్నట్టు. ఎంఆర్ అప్లై చేస్తారంటే ఎస్ అని పెట్టుకోండి. ఏ పోస్ట్ కి ఫస్ట్ ప్రియారిటీ ఇద్దాం అనుకుంటానని అని అడుగుతుంది. ఇక్కడ స్టీవార్డ్ పెట్టేస్తున్నాను నేను. తర్వాత హైగనిస్ట్ పెడతాను, తర్వాత చెఫ్ పెడతాను అన్నట్టు. ఈ విధంగా నేనైతే 3 కేటగిరీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మీ ఇష్టం అది, మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా. మీకు ఏమైనా నెక్స్ట్ వచ్చే స్పాన్సర్డ్ అంటే నో అని పెట్టండి. ఎన్సీసీ ఉందా అంటే మళ్ళీ ఇక్కడ అడుగుతుంది కనుక ఎస్ అని పెట్టారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు అది ఏ వింగ్కి సంబంధించిన వాళ్ళని అడుగుతుంది. నో అని పెడితే అది ఏం అడగదు. స్విమ్మింగ్ వచ్చా అంటే ఖచ్చితంగా అందరూ ఎస్ అని పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ నేర్చుకోవడానికి టైం ఉంటుంది కనుక ఈజీ అవుతుంది అన్నట్టు. అది ఎంటర్ చేశాక మనకి ఏమవుతుందంటే ఈ లేదంటే మనకి ఆన్ లైవ్ కెమెరా అనేది మనకి తీసుకోవడం జరుగుతుంది, లైవ్ పిక్చర్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. సో లైవ్ పిక్చర్స్ అనేది మన మొబైల్ ద్వారా ఇవ్వవచ్చు. నేను మొబైల్ ద్వారానే చేశాను, కానీ మీరు ఏంటంటే మిస్టేక్ చేయకూడదు. వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఇచ్చేసేయండి. ఇచ్చేసాక కమ్యూనికేషన్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. కరస్పాండెంట్ అడ్రస్ ఉంటుంది కదా, అది ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మనకి ఆ అడ్రస్ వచ్చేసి మీరు house number, village, mandal, district ఇవన్నీ ఎంటర్ చేసేయండి. ఇంకో లైన్ కూడా ఉంటుంది, పోస్ట్ ఇవన్నీ కూడా ఎంటర్ చేసేయండి. అన్ని కూడా క్యాపిటల్ లెటర్స్ లో ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. మిస్టేక్ చేయకుండా మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ ఉందో అది పెట్టేసి మీ పిన్ కోడ్ ఏదైతే ఉందో అది కూడా ఎంటర్ చేయండి. ఆధార్ కార్డు డీటెయిల్స్ ఫాలో అవ్వాలి, ఆధార్ కార్డులో కూడా మిస్టేక్స్ అయితే ఉండకూడదు. అది ఎంటర్ చేశాక కరస్పాండెంట్ అడ్రస్ చేయమని పెట్టేసి నెక్స్ట్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్కి వచ్చేసి మీరు ఇక్కడ ఏంటంటే సబ్జెక్ట్ వైజ్ ఇక్కడ ఇంగ్లీష్ ఉందనుకోండి, ఇంగ్లీష్లో మీరు 10 అని పెట్టారనుకోండి, 10 పాయింట్స్ వచ్చాయి, 10కి 9 పాయింట్స్ వచ్చాయంటే తీసుకోవట్లేదు ఇలా. సో 100 పెట్టేసి 9 పాయింట్స్ అంటే 90 అని పెడుతున్నాను అన్నట్టు. ఇంకా లాంగ్వేజెస్లో వచ్చేసి మనకి ఏంటంటే 100 పాయింట్స్ ఉన్నాయనుకోవాటికి 100 పెట్టేసుకుని ఇక్కడ 80 అయితేనేమో 8 పాయింట్స్ వస్తే 80 ఇలా పెట్టేసుకుంటున్నాను నేను. సో మీకు కూడా బెటర్ ఇంకేమన్నా తెలిస్తే పెట్టుకోండి. ఇప్పుడు నేను 97 అట్లే పెట్టట్లేదు, ఎందుకంటే మనకి పాయింట్స్ 80 వస్తే 8 పాయింట్ వస్తాయి కాబట్టి 80 అని పెడుతున్నాను నేను. సైన్స్ కూడా అంతే, ఇప్పుడు 100కి 60 వస్తుంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 6 పాయింట్స్ వస్తే 60 అలా పెడుతున్నాను నేను. సో మీకు ఇంకా బెటర్గా ఇంకేమైనా ఉంటే తెలిస్తే పెట్టుకోండి, ఓకేనా. నాకు తెలిసినంత వరకు నాకు ఇచ్చినటువంటి ఆప్షన్స్లో మనం ప్రొసీజర్ ఫాలో అయితే ఇది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు మార్క్స్ దగ్గర ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోండి. 10/10 వచ్చాయి అనుకోండి, 100 అవుట్ ఆఫ్ 100 ఇస్తున్నాను. ఓకే, మీకు ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇటువంటి ఇంకేమైనా ఉంటే పెట్టేసుకోండి, లేదు లేదు నో లేదనుకోండి దాన్ని తీసేసుకోవచ్చు, ఓకేనా. సో ఆటోమేటిక్ అక్కడ పర్సంటేజ్ అనేది అదే ఫామ్ అవుతుంది అన్నట్టు. ఇంకా ఎక్స్ట్రా సబ్జెక్ట్స్ వాళ్ళు అడగనివి ఇంకేమైనా ఉంటే కూడా చేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ 10th memo సంబంధించింది ఏదైతే ఉంటుంది కదా, అది మార్క్ షీట్ అయితే నెంబర్ అయితే సీరియల్ నెంబర్ అయితే ఇవ్వాలి. సో మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఆ నెంబర్తో స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ 2012 అయితే 12 అట్లా మనకి స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ సీరియల్ నెంబర్ కూడా ఇచ్చేసేయండి. సీరియల్ నెంబర్ కూడా ఇచ్చేసిన తర్వాత పక్కన మీరు ఏ బోర్డు నుంచి అడుగుతుంది అన్నట్టు. So state board of Andhra Pradesh, state board of Telangana ఇది అడుగుతుంది అన్నట్టు. సో అది పెట్టేసిన తర్వాత ఇక్కడ మీరు స్కూల్ వచ్చేసి ఏ స్టేట్లో చదివారు అని అడుగుతుంది, అది కూడా మనమైతే ఇక్కడ ఇచ్చేస్తున్నాం అన్నట్టు. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి స్టేట్ కండక్ట్ ఏ స్టేట్ అనేది మీకు కండక్ట్ చేసింది అడుగుతుంది. సో అది కూడా ఇచ్చేసిన నేను. సో ఇచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ నెక్స్ట్ స్కూల్ నేమ్ అడుగుతుంది అన్నట్టు. స్కూల్ నేమ్ కూడా ఇచ్చేసేయాల్సి ఉంటుంది. ఇచ్చేసిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి మనకి ఏం చేస్తానంటే మార్క్ షీట్ కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అది కూడా ఫార్మేట్ కనుక మనం ఒకసారి చూసుకొని మార్క్ షీట్ కూడా అప్లోడ్ చేసి నెక్స్ట్ సర్టిఫికేట్ ఫార్మాట్కి వెళ్తే మనకి ఇంటర్మీడియట్ సంబంధించిన, ఎందుకంటే మనం ఎస్ఎస్ఆర్ కూడా పెట్టాం కదా, ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి మార్క్స్ అడుగుతుంది. ఇంకోటి ట్విస్ట్ ఏంటంటే ఇంటర్మీడియట్ మార్క్స్ ఎంటర్ చేసేటప్పుడు మనం పర్సంటేజ్కి క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు, 100%. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ మనకు ఫిజిక్స్ వచ్చేసి మనం ఏంటంటే 150 ఎంటర్ చేస్తే తీసుకోవట్లేదు, 100 are 200 అని అడుగుతుంది. నేనేం చేస్తానంటే ఇక్కడ 100 పెట్టుకుంటాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు 100%కి ఎంటర్ చేస్తున్నాను ఫిజిక్స్లో వచ్చేసి పర్సంటేజ్లో ఎలా అంటే ఇప్పుడు నాకు వచ్చిన మార్కులు by total marks into 100 చేస్తే నాకు పర్సంటేజ్ వస్తుంది. టోటల్ దగ్గర 100 వేసుకుంటాను. ఆ పర్సంటేజ్ అంటే వచ్చిన మార్కులు ఎంత, ఇప్పుడు 150కి 120 వచ్చేది అనుకుంటే 120 by 150 into 100 చేస్తే నాకు సమ్ పర్సంటేజ్ వస్తుంది కదా, ఆ పర్సంటేజ్ ఇక్కడ ఎంటర్ చేసుకుంటాను అన్నట్టు. సో మీరు కూడా అలా పర్సంటేజ్లో కన్వర్ట్ చేసుకొని వేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ కెమిస్ట్రీలో కూడా మనకి ప్రాక్టికల్ తోటి first year plus second year with practical తో కలిపి 150 కాబట్టి 150కి 130 వచ్చింది అనుకుందాం. 130 by 150 into 100 వేస్తే మనకి పర్సంటేజ్ వస్తుంది. ఆ పర్సంటేజ్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మ్యాథ్స్ వచ్చేసి కూడా అంతే, అంటే 300కి ఉంటుంది. First year 1A 1A 1B 2A 2B ఉంటాయి కదా, ఇవన్నీ కూడా 300కి ఉంటుంది కదా. 253 by 300 into 100 వేసుకొని చేసుకుంటే పర్సంటేజ్ వస్తుంది. ఆ పర్సంటేజ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక ఇక్కడ సేమ్ ఇందాక లాగానే 10th memo లాగానే సీరియల్ నెంబర్ అడుగుతుంది. ఆ సీరియల్ నెంబర్ కూడా ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ ఒకటి రెండు సార్లు చూసుకోండి. తర్వాత ఏ యొక్క స్టేట్ ఏ బోర్డు నుంచి పాస్ అయ్యారు అది కూడా అడుగుతుంది. సేమ్ ఇందాకట్లాగానే అది కూడా ఇచ్చేసి మీరు ఏ కాలేజు అది కూడా పెట్టండి అన్నట్టు. ఓకేనా? సో ఆల్ఫా కాలేజ్ అని పెట్టేశాను. సో పెట్టేశాక ప్రొసీడ్ చేశాను. అది కూడా మనకి సబ్మిట్ అయిపోయింది. సబ్మిట్ అయిపోయాక ఇక్కడ మనకి సెంటర్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. ఒక సెంటర్ ఒక స్టేట్ లో ఒకటే సెంటర్ మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో రెండు ఉన్నాయి అనుకోండి, తెలంగాణలో ఒకటే ఉంది హైదరాబాద్, అయిపోయింది, ఇంకా ఉండదు. ఇక ఆంధ్రప్రదేశ్లో మనం విశాఖపట్నం పెట్టుకున్నాను, మళ్ళీ పెట్టుకొని ఇంకో సెంటర్ ఉంటే అది కూడా పెట్టుకోవచ్చు. నేనేంటంటే వేరే స్టేట్ సెలెక్ట్ చేసుకొని వేరే పెట్టుకుంటున్నాను అన్నట్టు. ఓకేనా? సెంటర్ మనకి ఎక్కువ అవకాశం లేదు, తెలంగాణ వాళ్ళకి ఓన్లీ హైదరాబాద్ ఇచ్చారు అన్నట్టు. ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో రెండు సెంటర్లు ఇచ్చారు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత పేమెంట్ డీటెయిల్స్ వరకు అయితే వస్తుంది. ఈ విధంగా పేమెంట్ అనేది మీరు ఏంటంటే మనకి ఎస్ఎస్ఆర్కి రెండింటికి చేస్తారనుకోండి, రెండింటిది జిఎస్టీ కూడా యాడ్ అయిపోయి మీకు ఫైనల్ అమౌంట్ చూపిస్తుంది. ఇక్కడ 1298 చూపిస్తుంది నాకైతే. మీకు కూడా మీకు ఒకటి పే చేసుకో, ఒకటి చేద్దాం అనుకుంటున్నాము ఒకటి చేసుకోవచ్చు, రెండు చేద్దాం అనుకుంటే రెండు చేసుకోండి. ఇక్కడ ఎస్బీఐ ఈపే అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి పే నో చేశాను. ఇక్కడికి వచ్చాక మీరు మళ్ళీ credit card, debit card, UPI ద్వారా కూడా చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇక్కడ మీకు ఆప్షన్స్ అయితే ఉంటాయి అన్నట్టు. సో ఈ విధంగా మీరైతే ఇక్కడ నుంచి మీరైతే ప్రొసీజర్ అయితే పేమెంట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వరకు అయితే చెప్పాను, ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే చూసుకోండి. ఓకేనా?
వీడియో మొత్తం చూసేసారు కదా, ఇంకా క్లియర్ కట్ గా అర్థమైపోయింది కదా అప్లికేషన్ ఎలా చేయాలి ఏంటి అనేది. మీ ఫోన్ లోనే మీరే చేసుకోవచ్చు, లేదా మీరు నెట్ సెంటర్ కి వెళ్ళిన అప్లికేషన్ చేసుకొని అప్లికేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నట్టు, ఎటువంటి మిస్టేక్ కూడా చేయకూడదు, ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ అటువంటిది ఏమీ కూడా ఉండదు కాబట్టి. అండ్ అదే విధంగా మళ్ళీ చెప్తున్నాను, ఎలిజిబుల్ అయిన అప్లికేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరు మనకి UFJ లో కోచింగ్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే చాలా బెస్ట్ ఆఫర్ అయితే రన్ అవ్వడం జరుగుతుంది అన్నట్టు, కాబట్టి అవకాశాన్ని వినియోగించుకోండి, ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. Thank you friends, thank for watching, all the best.